మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి ఊపిరిని, జీవాన్నిచ్చి రాత్రికాలం నుంచి మనల్ని అందరినీ కాపాడిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములు కృతజ్ఞత స్తుతి ఆయన పాదముల దగ్గర సమర్పించుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు, ఒకసారి ఆ మాటలు మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఏడో వచనంలో రాయబడిన మాట ఏంటి అని మనం చూడగలిగితే, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని రాయబడింది దేవుని పిల్లరా. ఈ మాట చెప్పాలంటే మనకి ఎంత ధైర్యం ఉండాలా, ఎంత నమ్మకం ఉండాలా. నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అని చెప్పాలంటే దేవుని పిల్లరా, ఆ దేవుని శక్తిని మనం పొందిన వారమై ఉండాలా. ఆ దేవుని మీద అంత గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాలి దేవుని పిల్లరా. కనుక మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా పరలోకమందున్న దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అనే విధంగా వారి విశ్వాసం, వారి భక్తి జీవితం జీవము కలిగిన యెహోవా యందు నమ్మిక పెట్టుకుంది అలా చెప్పగలిగే గొప్ప భాగ్యం, అలా ప్రార్థన చేయగలిగే శక్తి మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇచ్చినట్టు దేవుడు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, భక్తుడు అంటున్నాడు, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడని ఒక పరిపూర్ణమైన విశ్వాసంతో, శక్తితో ఆ మాట చెప్తున్నాడు తండ్రి. మా భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబంనైనా నీ వైపు తిరగాలగా తండ్రి. ఇదిగో నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు ఆలకిస్తున్నాడని ప్రతి బిడ్డ మా దేశంలో చెప్పగలగాలి తండ్రి. అలా చెప్పాలంటేనైనా దేశంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా అయ్యా యేసుక్రీస్తు వారి ద్వారా నిన్ను ఆనుకుండే శక్తిని తండ్రి, నిన్ను నమ్ముకొని నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడు అని చెప్పగలిగే తండ్రి, అట్టి ధైర్య విశ్వాసం నా తండ్రి మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకు మీరు కలుగు చేయమని అడుగుతున్నా తండ్రి నాయన. ఎంతమంది అయితేనైనా కుటుంబాల్లో నెమ్మది లేకుండా భయంకరమైన అనారోగ్యంతో ఆసుపత్రులు పాలవుతున్నారు, అట్టి బిడ్డలకు మీరు స్వస్థతను దయచేయమని అడుగుతున్నాయినా. ఇదిగో వ్యాపారాల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తమైనా బయటికి వెళుతున్న బిడ్డలను చల్లగా కాపాడిన తండ్రి, వారిని వారి కుటుంబాలనైనా ఎలాంటి అపాయం లేకుండా జాగ్రత్తగా గృహానికి చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.